Of previous years. Big applause. And అంతేకాకుండా, not only that, we are conducting all the cultural programs. Girls కు బతుకమ్మ ప్రోగ్రామ్ చేయాలన్నా 6,000 పెట్టి ఇంత పెద్ద బతుకమ్మ ప్రోగ్రామ్, చాలా మనకన్నా ఒక 10 ఫీట్ హైట్ పెట్టి బతుకమ్మ ప్రోగ్రామ్ చేసినారు sir. Give big applause for that great program. అంతేకాకుండా ఏమైందంటే సార్, అమ్మాయిలకు బతుకమ్మ ప్రోగ్రామ్ చేస్తాం, మరి అబ్బాయిల గురించి ఏం చేద్దాం, అబ్బాయిల గురించి ఏదో చేయాలని పోలీసు సార్ అసలు అప్పటి నుంచి ఏం చేసిందంటే అబ్బాయిల గురించి శ్రీకృష్ణాష్టమి ఒట్లు కొట్టే ప్రోగ్రామ్ కూడా పెట్టించినాం సార్ బ్రహ్మాండంగా. Big applause that program, big applause boys, దీనికన్నా బిగ్ అప్లాస్. యా, అంతేకాకుండా సార్, ఎవ్రీ ఇయర్ మా పిల్లలు భక్తి శ్రద్ధలతోని, అది వినాయక చవితి కానీ లేకపోతే అమ్మవారు కానీ, చాలా మంది పిల్లలు ఒక 60 to 70% పిల్లలు వాళ్ళు అది ఏంటిది ఒక్క పొద్దు కూడా ఉన్నారు సార్. అంటే అంత ఎమోషనల్ డివోషనల్ కూడా ఉన్న షైన్ జూనియర్ కాలేజ్ పిల్లలకు మళ్ళొకసారి ఓ వేసుకోండి. అండ్ ఇవాళ పొద్దున్న వచ్చేటప్పుడే చాలా మంది యూట్యూబర్స్, సార్ మేము వస్తాం మీ కాలేజ్కు, మేము మార్కెటింగ్ చేస్తామంటే వద్దు నాయన, మా వాళ్ళనే మేము ఐడెంటిఫై చేస్తలేము, వాళ్ళకు ఒక సపరేట్ డ్రెస్ పెట్టాలని నెక్స్ట్ ఇయర్ నుంచి డిసైడ్ చేసినాం sir. And thank you for all the students. I request Rajendra sir, director of Nageswararao Schools and Colleges, Nageswararao Schools as well as Nageswararao Tuitions, give big applause to Rajendra sir. Big applause. Sir కూడా పోలీస్ సార్ ఒక మ్యూజిక్ పెట్టండి. చైర్.